యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల రాజకీయం. తులసిరెడ్డి తుస్ మన్నాడు, జ్యోతికి వెలుగు లేదు, సతీష్ సతికిల పడ్డాడు. ఇది పులివెందుల రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు తెలుసుకునే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. గత తెలుగుదేశం పార్టీ ఎన్నో విధాలుగా హల్చల్ రాజకీయం చేసింది. అది ఎవరితో అంటే వైఎస్ కుటుంబీకులతో. అప్పట్లోనే హల్చల్ రాజకీయం చేసి తుదకు ఎందుకో సతికల పట్టింది రాజకీయం. అప్పట్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డితో ఢీకొన్నారు కొంతమంది తెలుగుదేశం నేతలు. కానీ ఇప్పుడు రాజకీయం వాళ్ళ అడ్రస్ లేని రాజకీయం. కొత్త రాజకీయ నాయకులు వచ్చారు, హల్చల్ రాజకీయాన్ని ప్రారంభించారు. అయితే ఇక్కడ మనం చర్చించుకోవాల్సింది ప్రధాన అంశం పులివెందులకు సంబంధించిన తెలుగుదేశం రాజకీయం ఏమిటి అంటే, గతంలో కడప జెడ్పీ చైర్మన్, అటు తర్వాత రాజ్యసభ సభ్యులు, అటు తర్వాత 20 సూత్రాల కమిటీ సభ్యులు, ఈ విధంగా ఎన్నో పదవులను పొందాడు తులసిరెడ్డి. తులసిరెడ్డి అప్పట్లోనే దివంగత నేత ఎన్టీఆర్ హయాంలో, తెలుగుదేశం హయాంలో ఆయన హల్చల్ రాజకీయం చేశాడు. హల్చల్ రాజకీయం చేసి ఆయన ఎందుకు ఆ పార్టీకి దూరం అయ్యాడు. ఆ పార్టీకి దూరం అయిన తర్వాత ఆయన భారతీయ జనతా పార్టీలో, అటు తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఆయన పనిచేస్తూ ఉన్నాడు. తులసిరెడ్డి రాజకీయ విషయానికి వస్తే, తులసిరెడ్డి అప్పట్లోనే దివంగత నేత రాజశేఖర్ రెడ్డితో ఆయన హల్చల్ రాజకీయం చేశాడు. కడప జిల్లాలో ఒక తెలుగుదేశం హయాంలో ఆయన సంచలనమైన పదవులను పొంది ఆయన సంచలనమైన రాజకీయాలను చేశాడు. కానీ ప్రస్తుతం ఆయన తుస్సుమంటూ కాంగ్రెస్లో రాజకీయాలు చేసుకుంటూ ఉన్నాడు. అంటే అప్పటి తులసిరెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ, క్రియాశీలకంగా కాంగ్రెస్లో పనిచేస్తూ ఉన్నప్పటికీ, అప్పుడు ఒక వెలుగు తెలుగుదేశం పార్టీలో వెలిగిన తులసిరెడ్డి పరిస్థితి ఇది. ఇకపోతే తర్వాత దేవిరెడ్డి జ్యోతిరెడ్డి, ఈమె డాక్టర్ సదాశివారెడ్డి సతీమణి, ఈమె కూడా ఒకప్పుడు ఒక వెలుగు వెలిగింది తెలుగుదేశం పార్టీలో. అదే ఎన్టీ రామారావు హయాంలో ఆమె కూడా జెడ్పీ చైర్మన్ పదవిని కూడా పొందారు. ఆమె కూడా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డితో ధీటుగా ఎమ్మెల్యే పోటీకి దిగి ఎన్నో రకాలైన రాజకీయ రాజకీయ సమస్యలను ఎదుర్కొంది. ఫ్యాక్షన్ గొడవల్లో కూడా ఆమె ఛాలెంజ్గా తీసుకొని ముందుకు నడిచింది. అప్పట్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి రాజారెడ్డితో హత్యా ప్రయత్నాలు అప్పట్లోనే ఎక్కువ జరిగినాయి. ఫ్యాక్షన్ రాజకీయం కూడా అప్పట్లోనే ఎక్కువ జరిగాయి. బాంబులు విసురుకున్నారు, హత్యలు చేసుకున్నారు. దేవిరెడ్డి జ్యోతిరెడ్డి ఆమె శత విధాలుగా రాజశేఖర రెడ్డిని ఎదుర్కొనే ప్రయత్నాలు చేసింది. కానీ ప్రస్తుతం ఆమె కూడా ఎక్కడో జ్యోతిరెడ్డి అప్పటి రాజకీయం వెలుగు వెలిగిన జ్యోతిరెడ్డి ఇప్పుడు వెలుగే లేదు. ఆమె ఎక్కడ ఉందో ఏమో తెలియని పరిస్థితులు. ఈ విధంగా దేవిరెడ్డి జ్యోతిరెడ్డి అప్పట్లోనే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డితో రాజారెడ్డితో ఢీకొని సంచలనమైన రాజకీయం చేసిన దేవిరెడ్డి జ్యోతిరెడ్డి ప్రస్తుతం వెలుగులోకి లేదు అనేదే నాది ఈ చిన్న వీడియో. అటు తర్వాత సతీష్ రెడ్డి. సతీష్ రెడ్డి మీకు తెలిసిన అంశమే. సతీష్ రెడ్డి కూడా ఎన్నో మార్లు ఎన్నో సంచలనమైన రాజకీయాలు చేశాడు. ఆయన కూడా ఎటువంటి రాజకీయం చేశాడు అంటే ఆయన కూడా రాజశేఖర రెడ్డితో రాజారెడ్డితో ఫ్యాక్షన్ రాజకీయం చేశాడు. ఎంతోమంది ఆ పరిస్థితుల్లో సతీష్ రెడ్డి చేసిన రాజకీయ స్థితిగతుల్లో కొంతమంది ఊళ్ళు విడిచిన వారు ఉన్నారు, కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, మరి కొంతమంది ఆర్థికంగా కుటుంబంలో ఎన్నో రకాలైన సమస్యలను ఇప్పటికీ ఎదుర్కొంటున్న వారు ఎంతోమంది ఉన్నారు. సతీష్ రెడ్డి అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశము అంటే సతీష్ రెడ్డి. అప్పట్లో సతీష్ రెడ్డి వెంబడి ఉన్నటువంటి నాయకుల సైతం ప్రస్తుతం వాళ్ళు సర్దుకునే రాజకీయం చేశారు. దీనికి కారణం సతీష్ రెడ్డి సతిగలబడ్డ రాజకీయం తెలుగుదేశంలో చేశాడు అనే నింద సతీష్ రెడ్డికి వచ్చింది. సతీష్ రెడ్డి ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అంటే వైకాపా తీర్థం పుచ్చుకొని వైకాపాలో ఉంటూ జగన్మోహన్ రెడ్డి ఏది చెబితే అది వింటూ ఆయన వైకాపా రాజకీయాన్ని పులివెందుల్లో ముందుకు తీసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. అంటే అప్పట్లో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ, తెలుగుదేశం రాజకీయ వ్యవస్థ ఇప్పుడు ఎందుకు కనుమరుగు అయ్యింది అని, వాళ్ళు ఎందుకు కనుమరుగు అయ్యారు అని సతీష్ రెడ్డి పరిపాలన, అటు తర్వాత thulasireddy పరిపాలన, అటు తర్వాత దేవిరెడ్డి జ్యోతిరెడ్డి పరిపాలన బ్రహ్మాండమైన పరిపాలన ఉండింది. కానీ అప్పట్లో ఎలిగిన thulasireddy తుస్సుమన్నాడు, జ్యోతిరెడ్డి వెలిగే లేదు, సతీష్ సతిగలబడ్డాడు. ప్రస్తుతం రాజకీయ కోణం కొత్తది వచ్చింది. అప్పట్లో రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ, అప్పట్లో రాంగోపాల్ రెడ్డి ఉన్నప్పటికీ, ప్రస్తుత ఎమ్మెల్సీ కొనసాగుతూ ఉన్నప్పటికీ అప్పట్లో కూడా రాంగోపాల్ రెడ్డి పాత్ర అంతంత మాత్రమే ఉండేది. ప్రస్తుతం బీటెక్ రవి వచ్చి దాదాపుగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని అప్పటి నుంచే ఢీకొంటూ వచ్చాడు. కానీ అప్పటి రాజకీయం అప్పటి వెలుగులు, ఇప్పటి రాజకీయం ఇప్పటి వెలుగులు ఏ విధంగా ఉన్నాయి అంటే, తెలుగుదేశం పార్టీలో గత వైభవం కన్నా ఇప్పుడు కొంత మారుతుందా, ముందుకు నడుస్తుందా అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.